చలికాలంలో మనకి విరివిగా ఆకుకూరలు, అదేవిధంగా ముల్లంగి కూడా బాగా దొరుకుతుంది.
ఉప్పు కూడా తీయాలా? ఉప్పు కూడా తీయాలా?
చాలా ఫ్రెష్గా జ్యూసీగా ఉంటుంది.
ఉప్పు కూడా తీయాలా?
చక్కగా వీటితోటి పరోటాలు చేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది మనకి తినడానికి కూడా.
ఉప్పు కూడా తీయాలా? ఉప్పు కూడా తీయాలా?
వేడివేడిగా పరోటాలు చేసేసుకుని తినేసుకుంటే రాత్రిళ్ళు చలిలో చాలా హాయిగా అనిపిస్తుంది. మనము ఈ వీడియోలో మూలి పరోటా అంటే ముల్లంగి తోటి పరోటాలను, తర్వాత మెంతి కూర చాలా బాగా దొరుకుతుంది ఇప్పుడు. మేతి తేప్లా అంటారు, అది కూడా ఒక రకమైన పరోటానే అన్నమాట. ఇవి రెండు ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ముల్లంగి చెక్కు తీసుకుని సన్నగా ఇట్లా కోరుకోవాలి. మనం కోరుతున్నప్పుడు ఇలాగ చాలా జ్యూస్ వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ముద్దలాగా చేసి ఆ జ్యూస్నంతా తీసేయాలి. ఈ జ్యూస్ కూడా మనకేమీ వేస్ట్ కాదు. దీంతో చిటికెడు చింతపండు రసం, ఉప్పు, కారం, సాంబార్ పొడి వేసేసుకున్నామంటే చక్కటి సాంబార్ తయారైపోతుంది. ఒక టమాటా వేసేసామంటే చాలు, పోపు పెట్టేసుకుంటే చక్కటి సాంబారు మనకి అన్నంలో ఒక లేకపోతే చపాతీలో కూడా సైడ్ డిష్ లాగా కూడా పనికొస్తుంది. అది కూడా మనకేమీ వేస్ట్ కాదు. ఇవి అసలు వేస్ట్ చెయ్యకూడదు కూడా, దాంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. సరే, ఇంకా మనం రెసిపీలోకి వచ్చేద్దాము. ఇలా గట్టిగా పిండేసుకున్న ముల్లంగిలో మనము తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ఏమో వాము పొడి, అలాగే అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకుని ఆ ముద్ద కూడా 1 టేబుల్ స్పూన్ వేయాలి. ఇవన్నీ వేసుకుని మనం బాగా పైకి కిందకి కలుపుకోవాలి శుభ్రంగా అన్నమాట. ఈ విధంగా మనకి కావాల్సిన స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకుందాము. చపాతీ పిండిలో చిటికెడు ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తే ఇందులో మనం ఎంత నీరు పిండినప్పటికీ కూడా కొంత తడి ఉంటుంది కదా, దాంతో మనం చపాతీలు ఒత్తడం కష్టం అవుతుంది అనమాట. అందుకని ఆయిల్ వేసామంటే మనకి ఇవి కొంచెం ఈజీగా ఒత్తుకోవడానికి వస్తాయన్నమాట. ఆయిల్ అంతా వేసి బాగా కలపాలి. కలిపితే ఇట్లా ముద్దలాగా అవుతుందన్నమాట. ఆ ముద్దలా అయితే మనకి వేసిన నూనె సరిపోయిందని అర్థం అనమాట. తర్వాత దాంట్లో మనము తగిన నీళ్లు పోసుకుని చపాతీ పిండిలాగా ఈ విధంగా కలుపుకుని ఒక పావు గంట సేపు ఒక తడిగుడ్డ వేసి మూత పెట్టి ఒక పావు గంట ఉంచేసేయాలి. ఇప్పుడు మనము చపాతీని ఇట్లాగా చేత్తోన్నా ఒత్తుకోవచ్చు, అద్దుకోవచ్చు ఇలాగా, లేదంటే మన అప్పడాల కర్రతోటి కూడా అద్దుకోవచ్చు. ఇలా సన్నగా అద్దుకుని అందులో ఒక ముద్ద మనం చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఏదైతే ఉందో దాన్ని ఒక ముద్ద తీసుకుని ఇందులో మధ్యలో పెట్టి చుట్టూతా మూసుకుంటూ వచ్చేసేసి ఒక బాల్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెమ్మదిగా చేత్తో అన్న అద్దచ్చు దాన్ని, లేదంటే బాగా కొంచెం తాడు ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పడాల కర్రతోటి మనం ఒత్తే ముందర బాగా గోధుమ పిండి జల్లాలన్నమాట పీట మీదను. అదేవిధంగా ఈ పిండి మీద కూడా అట్లా బాగా జల్లితే అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. చేత్తో అన్న అద్దచ్చు దీన్ని, లేదా అప్పడాల కర్రతో కూడా ఒత్తుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా చేసి చూపిస్తాను మీకు. చేత్తో అద్దింది ఈ విధంగా వచ్చింది చూడండి. అలాగా కింద పైన బాగా పొడి వేసేసుకుంటే అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇది పెనం బాగా కాలిన తర్వాత మాత్రమే మనము స్టవ్ పైన వేసి ఇది కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత అప్పుడు రెండో వైపు తిప్పాలి. కొంచెం నీరు ఉంటుంది కాబట్టి కాలకుండా వేస్తే ఇది విరిగిపోతుంది అనమాట. అందుకని పెనం బాగా కాలాలి, అదొకటి చూసుకోవాలి. తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకొని అప్పుడు మాత్రమే నూనె వేయాలన్నమాట. నూనె వేసి రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. చేత్తో ఒత్తుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు మనము దీన్ని ఏ విధంగా అప్పడాల కర్రతో ఒత్తాలో చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా బాగా పొడి పిండితోటి శుభ్రంగా చేసుకోవాలి. చూసారా, ఆ విధంగా అనమాట. బాగా కాలాలి. కాలిన తర్వాత అప్పుడు నూనె వేసుకుని దించేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు అప్పడాల కర్రతో కూడా మనము ఆ విధంగా ఒత్తుకోవచ్చు అనమాట. ఇప్పుడు చపాతీ రెండు వైపులా కాలిపోయింది. శుభ్రంగా నూనె వేసుకుని ఒకవైపు నూనె వేసుకుని రెండో వైపు తిప్పి మళ్ళీ అక్కడ కూడా కొంచెం నూనె వేసుకుని తీసేసుకుంటే 2 రోజుల పాటు నిలవ ఉంటుందండి ఇది, పాడైపోకుండా శుభ్రంగా. ఆ విధంగా చపాతీలు మనం పెరుగులో కొంచెం జీలకర్ర ఉప్పు వేసి పక్కన ఉల్లిపాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ పెట్టుకుని తింటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందోనండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. మేతి తేప్లా ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాము. తేప్లా అంటే ఏమీ లేదండి, అది కూడా చపాతీనే. కాకపోతే కొంత సుగంధ ద్రవ్యాలు, పెరుగు వేసి కొంచెం రుచిగా చేస్తారు అది. అందుకని దానికి గుజరాతీ పేరు అనమాట, అది తేప్లా అంటారు అంతే. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం. గోధుమ పిండి తీసుకుని, మనకి కావాల్సినంత గోధుమ పిండి తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుంటే రుచి వస్తుందన్నమాట. అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము, ఉప్పు తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, కారం ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఇంగువ కూడా వేసుకుంటే ఇంగువ సువాసన కూడా చక్కగా వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట రుచికరంగా.
ఇప్పుడు ఇవన్నీ అయిపోయింది వేయటం. దీంట్లో మన చేతికి అంటుకోకుండా ఉండటానికని మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేయాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా వేయాలి. అది ఆ నువ్వుల వల్ల చక్కటి వేడినిస్తుంది చలికాలం, అంతే ఆరోగ్యం, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా సన్నగా తరుక్కున్న మెంతి కూర కూడా వేసి ఇందులో కలిపేయాలి. పచ్చిది అనమాట, దాన్ని మనం ఏమి ఉడకబెట్టుకోకర్లా. ఇవన్నీ వేసిన తర్వాత చివర్లో ఒక 2 గరిటెల పెరుగు కూడా వేయాలి. వేసి బాగా మద్దన చేసుకుని పిండి కలుపుకోవాలి. అంతే, మనకిప్పుడు పిండి రెడీ అయిపోయింది. ఈ పిండిని సన్న సన్న ఉండలు చేసుకుని ఒక చిన్న బాల్స్ లాగా చేసుకుని దాన్ని చేత్తో అద్దుకోవచ్చు, లేదంటే ఒత్తుకుని కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ తేపలాలు చాలా రుచికరంగా ఉండటమే కాకుండా గుజరాతీ వాళ్ళు ఏదన్నా ప్రయాణాలు అది ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ తేపలాలు చేసుకుని తీసుకెళ్తారనమాట. ప్రయాణాల్లో బయట కొనుక్కోకుండా ఇవి తినేస్తారు వాళ్ళు. కాకపోతే పెరుగేస్తే నిలవ ఉండదు కాబట్టి పెరుగు ఒక్కటి ప్రివెంట్ చేయాలి మనం 2-3 రోజులు నిలవ ఉండాలంటే, అంతేనండి. తేపలాలకు కూడా నిమ్మకాయ పచ్చడి కానీ టమాటా ఊరగాయ కానీ పక్కన నంచుకుంటూ ఉల్లిపాయ అలాగే పెరుగులో జీలకర్ర వేసి నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మేతి తేప్లా ఇలాంటివి చేసుకుంటే ఆరోగ్యమే కాకుండా మళ్ళీ మనం కూర చేసుకోవటం వేరే పని మనకు ఉండదన్నమాట. ముల్లంగి పరోటాను మేతి తేప్లా ఏ విధంగా చేస్తారో చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ కూడా ఇవి చేయటం. ఆరోగ్యమే కాకుండా మనకి పని కూడా సులువుగా అయిపోతుంది అనమాట. దీనికోసం మళ్ళీ వేరే కూర చేయటం ఇవన్నీ అవసరం లేదు. ఈ చపాతీతోటే మనము తినేసేయచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని చక్కటి రెసిపీస్ కోసం నా అభిరుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.